మీటింగ్ ఆడైనా చెప్పాలి కదా. అంతా టైం అయింది ఇప్పుడు. అయిందా? మన ఎంపీ నంద్యాల పార్లమెంటు అభ్యర్థిని బైరెడ్డి శబరి గారికి మన అవకాశం మీటింగ్ ఉండి ఇప్పుడే బయలుదేరింది, ఇప్పుడే మాట్లాడింది. మరి అలాగే జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వెలుగోడు మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వెలుగోడు గ్రామ సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అందరూ విషయాలు కరెక్ట్గా చెప్పేశారు. ఇంకా నేను కరెక్ట్గా 2, 3, 4, 5 పాయింట్లు చెప్తాను, ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది. జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలా, చక్రపాణి రెడ్డికి ఎందుకు ఓటేయాలో ఒక్కసారి ఆలోచన చేసుకుందాం మనం. పోయినసారి వాళ్ళు అడిగిన దానికి మనం పాపం ఒక్కసారి ఒక్కసారి అంటే తమ్ముడు కళ్ళలో పడతాయిరా నాయనా, బాగా ఇబ్బంది పడతాం మేము, మళ్ళీ 15 రోజులు తిరగాలి కదా. పైకి వేయండి కానీ కళ్ళకు కొట్ట ఏ చెప్తే కూడా అదే పని చేస్తారే. పోయినసారి వీళ్ళు ఎలక్షన్లలో నిలబడినప్పుడు మన దగ్గరికి ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఏమేం మాటలు చెప్పినారో ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది అందరం కూడా.
ఇచ్చిన మాటల్లో జగన్మోహన్ రెడ్డి కానీ, మన ఎమ్మెల్యే గారు చక్రపాణి రెడ్డి కానీ ఒక్క మాటను నిలబెట్టుకున్నారా? మన వెలుగోడు మండలంలో మన చుట్టే సమస్యలు కనపడుతున్నాయి ఇప్పుడు, అవునా? మైనార్టీలకు కానీ, హిందువులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, రైతులకు ముఖ్యంగా, వెలుగోడు ప్రాంతం అంతా కూడా రైతాంగమే, రైతులు ముఖ్యంగా ఒక్క సమస్యనైనా ఎప్పుడన్నా తెలుగుగంగ మొదలు పెట్టిన దగ్గర నుంచి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన ప్రాంతం అంతా బాగుండాలని ఉద్దేశంతో ఆ రోజు తెలుగుగంగ ఏర్పాటు చేసి మన ప్రాంతంలో మన రైతులు పొలాలు పోగొట్టుకొని కూడా ఆ రోజు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఈ దరిద్రులు అధికారంలోకి వచ్చేంత వరకు ఎండకారుకు నీళ్లు ఎప్పుడన్నా రాకుండా పోయినాయా? మనకు ఒకసారి ఆలోచన చేసుకో. ఎప్పుడన్నా ఆగినాయా ఎండకారుకు? మళ్ళీ ఈ 3-4 సంవత్సరాల్లో సరే లైనింగ్ పని మనం తీసుకొచ్చినాము, టెండర్లు మార్చినారు, వాళ్ళ మనుషులకు ఇచ్చినారు, పని చేసే బిల్లు లేకుండా పని ఆపేసినారు. మరి ఏం కార్తులు కాస్తున్నారు మీకు? 2 కార్లకు నీళ్లు ఇవ్వకుండా 2 సంవత్సరాల్లో పని పూర్తి చేసి నీళ్లు ఇవ్వాల్సినది పోయి, గతంలో మనకు మతికొచ్చిన నుంచి చూస్తున్నాం, పచ్చగా చుట్టూ కనపడేది ఈరోజు ఎడారిలాగా కనపడతా ఉందంటే ఈ దరిద్ర నిర్వాహకం. ఇందాకే మామ గుర్తు చేశా, నాయన ఉన్నప్పుడు ఆ రోజు తెలుగుగంగ ఏర్పాటు చేసినప్పుడు వన్నారు వన్నెళ్ళు మనం సపరేట్గా ఏర్పాటు చేసుకున్నాం, మన ప్రాంతానికి మన రైతాంగానికి నీళ్లు కావాలని, అవునా? దాని ద్వారానే దాదాపు 10-15 వేల ఎకరాలు నీళ్లు వాడుతూ ఉన్నాయి. ఈ మొగోడు చక్రపాణి రెడ్డి ఏం చెప్పినాడు గుర్తుందా నీకు? ఒకసారి గుర్తు తెచ్చుకుంటారా, గుర్తు చేయమంటారా? తెలుగుగంగలో లిఫ్ట్ పెడతాడంట కదా చూడు నాయన, అవునా?
नमाज हो गई नहीं रे? हो गया, ओके ओके ओके।
ऊपर खड़ा है कार में।
वो काम करना है
वो बल है।
हाँ, काढ़ो, काढ़ो।
हाँ, ये बेटा ऊपर चालू। हाँ। अरे कितना पगेल सा है कि? क्या पगेल सा है? देख कितना पगेल सा है, देख, देख, देख।
हाँ,
बड़ा ले, बड़ा बोला नहीं है। अरे, आता नहीं, आता नहीं हो। मिसा बड़े हो।
चौधरी माते तो ये।
देख कितना पगी आई।
<laughs>
हाथ बगा।
अरे बाबू देख रहा कैसे बाबू।
रखे नहीं, दबाएंगा। फिर देना, फिर देना, रखे नहीं।
ये देते नहीं बाबे को।
क्या दिसे नहीं ले। सारा क्या दिसे नहीं ले।
लोटा, लोटा, लोटा।
हाँ, दे।
हेलो। आए, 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 ले।
हाँ।
మహిళా శక్తిని మించిన రూపం ఇంకోటేది అని, స్త్రీ గౌరవాన్ని పెంచే మనసే అందరికుండాలి. తెలుగు మహిళకు బలాన్ని ఇచ్చే పథకం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి హామీ వస్తుంది. టికెట్ లేని
మాట్లాడబుద్ధి అవుతుంది. మీరు ఈలలో కేకలు కొడుతుంటే ఏం మాట్లాడలేము. ఎందుకంటే ఈరోజు ఒక రోడ్ షో అనుకున్నాం, చాలా సింపుల్ గా జరుగుతుంది. ఒక 300-400 మంది తోటి అయిపోయి మీటింగ్ పెట్టుకుంటాం అనుకున్నాం. కానీ ఈడ వేలుల్లో మీరు ప్రజలు తరలివచ్చారు. ఎందుకంటే ఇంత ఓపికతోటి మీరందరూ కూడా మా ఎంబడి నడిచి మీరు ఈరోజు ఈడ వచ్చారు కనుక అందరు కూడా కొంచెం మనం మాట్లాడేది, మనం చెప్పాలనుకునేది, ఎందుకంటే మా అంటే ఒక 15 రోజులు టైం ఉంది మన ఎలక్షన్లకు. అందుకనుక ఇప్పుడు మీకు ముఖ్యంగా మీకు ఎవరు ఏం చేశారు, చక్రపాణి రెడ్డి ఏంటి, బుడ్డా రాజశేఖర్ రెడ్డి మనం ఏంటి, ఎవ్రీథింగ్ మీకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నది రెండే రెండు విషయాలు. రేపు జరిగే ఎలక్షన్లలో తెలుగుదేశాన్ని ఎందుకు గెలిపించుకోవాలి, వైసీపీని ఎందుకు ఓటు వేయకూడదన్న రెండు విషయాలు మాత్రం మీకు చెప్తాను. ఈరోజు మనం అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక అవకాశం ఏమంటే ఒక అవకాశం ఇచ్చాం. ఆ రోజు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెట్టుకుంటూ ఎరికిలా ఈ రుద్దుతూ ఆయన అలివి లేని కానీ హామీలు ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఏది అడిగినా కూడా టీచర్లకు అడిగితే సిపిఎస్ అంటే ఓకే అన్నా, ఎంతసేపు అన్నా ఒక వారంలో చేసేద్దామన్నా. ఈ యువత అడిగిందంటే ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్లు ఇస్తాను, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను. ఎవరు అడిగినా ఏం అడిగినా ఇది లేదు అది లేదు అంటూ చెప్పుకుంటూ వచ్చాను. నిజంగా ప్రజలు కూడా నమ్మారు, ఇవన్నీ ఇస్తారు కదా అని. వచ్చిన తర్వాత ఆయన అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏంటి అనేది మనకు మొదటి రోజే తెలిసిపోయింది. ఏంటి ఫ్రాక్షనిస్ట్ మెంటాలిటీ అంటే ఎట్లా ఉంటుంది, ఇట్లా కక్ష సాధించేదని. అన్నపూర్ణ లాంటి యొక్క రాష్ట్రాన్ని, ఏపీ అంటేనే అన్నపూర్ణ, దాన్ని అరాచకము, ప్రతీకారము, అప్పులతో పరిపాలనతోటి ఈ రోజు రాష్ట్రాన్ని నాశనం చేసి చంద్రబాబు నాయుడు గారు ఏవేవైతే చేసిపోయాడో అవన్నీ స్కీమ్లన్నీ రద్దు చేసి కేవలం ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ రాష్ట్రంలో మన చక్రపాణి రెడ్డి గారు ఏ రకంగా అయితే రియల్ ఎస్టేట్ బిజినెస్ రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని చేస్తాడో అదే రకంగా ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు అడ్డగోలుగా సంపాదించుకొని ఈరోజు ఆయనే ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని అడ్డంగా పెట్టుకొని ఆయన ఈరోజు రాష్ట్రాన్ని దోచుకున్నాడు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఇందు లేదందు లేదందు ఎందెందు వెతికినా అందందే గలదు జగన్మోహన్ రెడ్డి అవినీతి. దేంట్లో లేదు, శాండ్లో లేదా, వైన్లో లేదా, మైన్లో లేదా, టోల్లో లేదా, దేంట్లో లేదు. ప్రతి దాంట్లో పంచభూతాలను ఏది వదులుకుండా దోచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఈ రాష్ట్రానికి ముఖ్యంగా ఈరోజు ఒక పెద్ద వనరు ఏదిరా నాయనా అనికంటే మందు. ఎప్పుడు ఏ చీఫ్ మినిస్టర్ కూడా సారాయి జోలికి పోలే, ఏదున్నా చేసే పైన చేసేటోళ్ళు ఉండేటోళ్ళు తప్ప అది ఒక ఇన్కమ్, మినిమం ఇన్కమ్ కింద చూసేటోళ్ళు. కానీ ఈయన అది మెయిన్ సోర్స్, ఆయన ఇన్కమ్ కింద చూసుకున్నటువంటి వాడు. ఎందుకంటే మీకు ఒక లెక్క చెప్పాలా, చాలా మందికి ఈరోజు వైసీపీలో ఉన్న చాలా మందికి నేను బటన్ నొక్కినాను, బటన్ నొక్కినాను, బటన్ నొక్కినాను, బటన్ నొక్కి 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 ఎవరి డబ్బులు ఇచ్చావు అమ్మ, సొమ్ము ఏమని ఇచ్చావా? ఏం లే, ఎవరికి ఇచ్చినావు, ఎవరు సొమ్ము ఇచ్చినావు? పాపం మా ఆరోగ్యాలు పాడు చేసుకొని నీ మందు తాగి తాగి నీకు లెక్క కట్టిన డబ్బులతోటే నాయన నీ బటన్లు నొక్కినేది, వేరేది ఏమి కాదు. ఒక ఇండస్ట్రీ వల్ల కానీ ఇంకొక సోర్స్ వల్ల కానీ దేని మీద కూడా ఈ రాష్ట్రానికి ఇన్కమ్ రాలేదు. ఎందుకు చెప్తున్నా అంటే మీరు చాలా క్లియర్గా వినండి. ఈరోజు మీ యొక్క boom boom, special status, president medal ఇవన్నీ కూడా అంతకుముందు 5 సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు పీరియడ్లు అయితేనేమి, అంతకుముందు అయితేనేమి క్వార్టర్ బాటిల్ వచ్చేసి 40 రూపాయలు, అంతేనమ్మా? 40 రూపాయలు, 40 రూపాయలు ఈరోజు 180 రూపాయలు, 180 రూపాయలు. ఈరోజు మందు తయారు చేసేది ఆయన్నే, లీజుకు తీసి అన్ని డిస్టరీలను లీజు తీసుకునేది ఆయన, తయారు చేసేది ఆయన, ట్రాన్స్పోర్ట్ చేసేది ఆయన, అమ్మేది ఆయన. మిమ్మల్ని అందరూ కూడా ఫేస్ ఇదే క్యాష్ మొత్తం మీరు ఎంత ఇస్తే అంత క్యాష్లోనే తీసుకుంటాడు. ఫోన్పే, గూగుల్ పే లేదు, ఎందుకంటే దానికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు.
ఇది ఈసీ, ఈ ఎలక్షన్ కమిషన్ ఉంది కనుక ఇప్పుడు ఈసీ పెట్టి 3 క్వార్టర్ల కంటే ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పి పెట్టారు. అంతేగాని వేరే దానికోసం కాదు. మళ్ళా రేపు వచ్చే సమస్య లేదనుకో. ఇది ఎందుకంటున్నా అంటే రాష్ట్రానికి మేము కూడా 20 ఏళ్ళు ఆల్మోస్ట్ 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ఎప్పుడే కానీ బడ్జెట్ వచ్చినప్పుడు ఎక్సైజ్ ఇన్కమ్ ఎంత ఉందిరా అంటే 10,000 నుంచి 12,000 రూపాయలు ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఎంతరా ఎక్సైజ్ డ్యూటీ, ఎక్సైజ్ వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎంత అంటే 50,000 కోట్లు. 50,000 కోట్లు అంటే 50,000 రూపాయలు అంటే 5 సంవత్సరాల్లో 2,50,000 కోట్లు. ఈరోజు మన మందుబాబులు తాగి తాగి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకొని 2,50,000 జగన్మోహన్ రెడ్డి ఖజానా అంటే గవర్నమెంట్కి జమానా చేస్తే ఆయన బటన్ నొక్కినది ఎంతరా నాయన అంటే 2,60,000. అంటే ఎవరిచ్చిండ్రు ఆయన? ఆయన ఇడుపల్లాకి తెచ్చిచ్చిండా? ఆయన జాగీర్ నుంచి తెచ్చిచ్చిండా? మన వాళ్ళు ఈరోజు తాగిన డబ్బులతోటి ఈరోజు వచ్చింది తప్ప ఇంకోటి రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మిగతాది 7 లక్షల కోట్ల రూపాయలు ఆయన అప్పు చేశాడు. మామూలుగా ఎవరైనా తాగుబోతు దగ్గర డబ్బులు లేకపోతే ఏం చేస్తారు? పెళ్ళ మెడల పుస్తక తాకట్టు పెట్టి వాడు పోయి మందు తాగొస్తాడు. కానీ మన జగన్మోహన్ రెడ్డి అంతకంటే కన్నుడు, తాగుబోతులే కుదబెట్టి, బ్రూవరీ కార్పొరేషనే కుదబెట్టి అప్పు తెచ్చుకున్న ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే జీతాలు ఇవ్వడానికి, అంటే జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ రోజు మళ్ళా ఇక చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ పరిపాలన గురించి చెప్పాలంటే ఓ 2-3 గంటలు పడుతుంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి చెప్పాలంటే ఒక 2 రోజులు పడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, అన్నిట్లో ఒక ఇండస్ట్రీ లేకుండా చేశాడు, జాబ్ క్యాలెండర్ లేకుండా చేశాడు, ఇరిగేషన్.